Guys, welcome back to our channel. ఈరోజు పల్లీ పట్టి చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, కరకరలాడుతూ క్రంచీగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎవ్రీడే ఇలా పల్లి పట్టి కానీ నువ్వు పట్టి కానీ ఎప్పుడు స్టోర్గా ఉంటుంది. చిన్నప్పుడైతే రూపాయికి ఒక పల్లి పట్టి వచ్చేవి, ఇప్పుడైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. నేనైతే ప్రతి ఒక్కటి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, హెల్తీగా చాలా మంచిది. బయటవి అయితే ఇప్పుడు అస్సలు తీసుకోవద్దు. చిన్నప్పుడు తిందామంటే దొరికేవే కాదు, ఇప్పుడు తిందామంటే బయట దొరుకుతున్నాయి కానీ హెల్తీవి మంచిది కాదు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. మనకి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ పల్లీలను రోజుకు గుప్పెడంతా తింటే చాలా మంచిది. కాకపోతే మనం రోజుకి గుప్పెడంతా తినలేం కాబట్టి ఇలా పల్లి పట్టి కానీ లడ్డూలు కానీ చేసుకుని రోజుకు ఒక లడ్డు తింటే చాలా మంచిది. స్కూల్ నుంచి పిల్లలు రాగానే రోజుకు ఈవినింగ్ ఒక లడ్డు, పరిగడుపున ఒక లడ్డు ఇలా తినడం వల్ల వాళ్ళ బోన్స్ బలంగా తయారవుతుంది. ఏజ్ అయిన వాళ్ళు, మిడిల్ ఏజ్, చిన్న పెద్ద అందరూ తినొచ్చు. ఇలా తినడం వల్ల మన బోన్స్ బలంగా తయారవుతుంది. పల్లీలతోనే ఇంట్లో ఇలా స్వీట్ ఐటెం చాలా రకాలు చేసుకోవచ్చు మన నచ్చిన విధంగా. బయటవి అయితే అస్సలు తీసుకోకండి, అస్సలు మంచిది కాదు. పిల్లలకైతే అస్సలు పెట్టకండి. మనం ఇంట్లోనే చేసుకొని స్టోర్ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి. పల్లి పట్టి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. ఎందుకంటే పల్లీలను చాక్లెట్లో కూడా వేస్తారు. పల్లి పట్టి, పల్లి చిక్కీ చాలా రకాలు చేసుకోవచ్చు. అవును, నాకు ఒక డౌట్, పల్లి పట్టి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, నాకు ఫేవరెట్ అనమాట. పల్లి పట్టి అంటే నాకు అస్సలు ప్రాణం అనమాట. నాకు ఎంతో ఇష్టమైన పల్లి పట్టి. నేను ఎక్కువ ఇంట్లో ప్రిపేర్ చేసేది పల్లి పట్టి, నువ్వు పట్టి చాలా రకాలు చేస్తాను. పల్లి పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇలా బాక్స్లో స్టోర్ పెట్టుకుంటే చాలా రోజులు తినవచ్చు, అస్సలు పాడవ్వవు. నేనైతే ఇలా బాక్స్లో స్టోర్ పెట్టుకొని రోజు తింటాం అనమాట. నెక్స్ట్ నువ్వుల పట్టి. ఇలా కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులను లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇలా వేగాక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బెల్లం, అంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఇలా బెల్లాన్ని కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని ఇలా అందులో యాలకాయలు వేసుకొని ఇలా నురగలాగా వస్తుంది కదా, అది పాకం వచ్చినట్టే. మనం కావాలంటే కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్ పాకం అనమాట. ఇందులో మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న నువ్వులను ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కలుపుతూనే ఉండాలి. నెయ్యి వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, వేసుకుంటే బాగుంటుంది. ప్లేట్లో ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోనే వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఏదైనా ఒక క్యాప్ కానీ ఏదైనా ఒక గ్లాస్ కానీ ఇలా నెయ్యి రాసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుంచి ఇలా డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకోవాలి. ఉంటే వేసుకొని, లేకపోయినా పర్వాలేదు. నేనైతే ఇలా పిస్తా గార్నిష్ చేసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా వెచ్చగా ఉన్నప్పుడు ఘాట్లు పెట్టుకుంటే చల్లారాక మంచిగా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోతో ముందుకు వస్తాను. Bye bye.